బాడీలో హీట్ తగ్గడానికి, శరీర వేడిని తగ్గించండి. కొన్ని సింపుల్ మరియు నేచురల్ మెథడ్స్ ని ట్రై చేయొచ్చు. ఇవి మంచి రిలీఫ్ ఇస్తాయి, ముఖ్యంగా వేసవిలో లేదా మీరు వేడెక్కుతున్నట్లు అనిపిస్తే. 1. నీళ్లు ఎక్కువ తాగండి. తాగిన నీళ్లు ఎక్కువగా ఉండాలి. రోజుకు కనీసం 8 నుండి 10 గ్లాసులు నీరు తాగండి. కొబ్బరి నీరు, మజ్జిగ, నిమ్మకాయ జ్యూస్, పళ్ల రసాలు తాగండి. 2. చల్లగా ఉంచే ఆహారం తీసుకోండి. దోసకాయ, పుచ్చకాయ, కాకర, మలబారి పండ్లు, పెరుగు, మజ్జిగ, సాబ్జా గింజలు, బాసిల్ సీడ్స్, తులసి ఆకులు, పుదీనా, కొత్తిమీర వంటివి తినండి. 3. విరుగుడు ఆహారం దూరంగా ఉంచండి. మసాలా, మిరియాల వంటకాలంటే దూరంగా ఉండండి. వేడి ఆహారం, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, మాంసాహారం తగ్గించండి. టీ, కాఫీ, ఆల్కహాల్ తగ్గించండి. 4. తగిన నిద్ర తీసుకోండి. ప్రతిరోజూ 7 నుండి 8 గంటలు నిద్రపోవడం ముఖ్యం. 5. స్నానం చేస్తూ ఉంచండి. రోజుకు 2 సార్లు చల్లటి నీటితో స్నానం చేయండి. మరి ఇన్ని ఇంట్రెస్టింగ్ క్వెశ్చన్స్ కోసం please to subscribe and like. Thank you.